ఆయన డిజిగ్నేషన్ చెప్పాలంటే ఒక నిమిషం పోతుంది. మరి గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, పెద్దలు ధర్మారావు గారు, ప్రధాన కార్యదర్శులు ప్రేమేందర్ రెడ్డి గారు, ప్రదీప్ రావు గారు, శృతి గారు, వెంకటేశ్వర గారు, మాధవ్ గారు, గోలి నరసింహారెడ్డి గారు, మా సామ రంగన్న, 7 మోర్చాల అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారు, ఆనంద్ గౌడ్ గారు, శిల్పారెడ్డి గారు, పాషా గారు, కళ్యాణ్ గారు, శ్రీధర్ గారు, మహేష్ బాబు గారు, మూడు కింద ఉన్నటువంటి సహచరుల నాయకులకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. నేను 25 ఏళ్ళుగా ఈ సభ్యత్వంలో భాగం పంచుకుంటున్నాను. నేను హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్నవాడు కనీస సభ్యత్వం 70,000 చేసిన, ఒకసారి 70-75,000 చేసిన నేను. సభ్యత్వం అంటే ఇళ్లలో కూర్చొని నింపే పద్ధతి కంటే కూడా దానికి ఎన్ని మార్గాలు ఇప్పుడు మీరు చెప్పిండ్రో ఆ అన్ని మార్గాలు తూచా తప్పకుండా పాటించి సభ్యత్వం చేసేవాళ్ళం. దీంట్లో ఒక్కొక్కసారి ఏ నాయకులైతే ఎదగాలని కోరుకుంటారో, నాయకులు చాలా మంది ఉంటారు, చాలా సంవత్సరాలు కూడా ఉంటారు, నేను దాని గురించి మాట్లాడమని. కానీ ఈ సభ్యత్వ అవకాశం అనేది ఎదిగే నాయకుడికి ప్రజలకు దగ్గర ఒక గొప్ప మార్గంగా మాత్రం భావిస్తే ఇది సక్సెస్ అవుతున్న ఆస్కారం ఉంటుంది. నీ ఎన్నికల అప్పుడప్పుడు దండం పెడితే, నీ అవసరానికి పోయి పలకరించిన దానికంటే కూడా ఇవాళ సభ్యత్వం అనే కార్యక్రమం ద్వారా కనుక పోతే ప్రజల నుంచి వచ్చే ఆదరణ చాలా గొప్పగా ఉంటుందని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. రెండో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ మనం ఒకసారి అన్ని ఇళ్లకు మనం ఎక్కడ ఉన్నాం, మన పరిధి ఉంటుంది, మన ప్రజలు ఉంటుంది, ప్రజల అంతరంగం ఉంది, వాళ్ళతో ఒకసారి ఇంటరాక్ట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పార్టీ పట్ల, మన పట్ల, సమాజం పట్ల ప్రజలు ఏమనుకుంటారో తెలిసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఎదిగే నాయకుడు, రాజకీయ నాయకుడికి ఇది ఒక గొప్ప లెసన్ లాగా కూడా ఉన్నటువంటి ఆస్కారం ఉంటుంది అనేది రెండో సూచన చేస్తారు. సభ్యత్వాలు మన పిల్లల్ని బట్టి చేసుకోవచ్చు, పెద్ద ఇష్యూ కాదు. 5-5 మంది, 10-10 మంది గల్లీకి ఒక టీం ఏర్పాటు చేసి నింపుకురాటాన్ని నింపుకొస్తారు. కానీ నాయకులు ఒకసారి అయినా కూడా కనీసం ప్రజల్ని కలిసి నేను ఇప్పుడు చెప్పిన అంశాలని మనం వెనుక అవలోకనం చేసుకుంటే, అవగాహన చేసుకుంటే మనం ఎదగడమే కాకుండా రేపు రేపు మనకు ప్రజలకు మంచి నాయకత్వాన్ని ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పి నా సూచన. తర్వాత ఈ సభ్యత్వంలో గతంలో మన పార్టీ 11,75,000 సభ్యత్వాలు కలిగి ఉందని చెప్పి లెక్క చెప్పింది. ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్తుంటారు, ప్రపంచంలోని అతి ఎక్కువ సభ్యులు కలిగిన పార్టీగా, అన్నిటికన్నా ముఖ్యంగా ఒక బలోపేతమైన పార్టీగా, స్టబ్బర్ల పార్టీగా ఉన్నటువంటి పార్టీ మన పార్టీ అని చెప్తుంటారు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా 76 లక్షల పైన ఓట్లు వచ్చినాయి మనకి 76 లక్షల పైన మన ఓట్లు వచ్చినాయి. కాబట్టి తప్పకుండా మేము తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిందని చూసినాం, 45 నుంచి 50 లక్షల సభ్యత్వాలు చేయగలిగిన సత్తా ఉంటుంది అని. ఒక సుగుణం ఏంటంటే, మన సరే అన్ని పార్టీలలో గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ ఒక పార్టీ గురించి తెలుసు. ఇవాళ నేను మన పార్టీ గురించి చూస్తున్నా. ఎంత అనుభవం కలిగి, ఇంత సీనియారిటీ కలిగి, ఇంత కమిట్మెంట్ కలిగినటువంటి పార్టీ నాయకులు ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి చెప్పుకుంటాం. ఇంత గొప్ప శక్తి ఉంది, తాకతుంది, ఎందుకు మనం చేసుకోలేకపోతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. నేను 44 ఏళ్ళు అవుతుంది మన పార్టీ, ఆల్మోస్ట్ 44 ఏళ్ళు అవుతుంది. ఎలక్షన్ అంటే, పార్టీ అంటే, గెలుపంటే ఎంపీలు మాత్రమే కాదు, ఎమ్మెల్యేలు మాత్రమే కాదు. ఎప్పటి వరకైతే మన పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వార్డు మెంబర్ స్థాయిలో గెలవలేకపోతామో, సర్పంచ్ స్థాయిలో గెలవలేకపోతామో, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా పరిషత్ మెంబర్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా గెలవలేకపోతామో, అప్పటి వరకు పార్టీ సంపూర్ణంగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే ఆస్కారం ఉండదు కాక ఉండదు. దాని మీద అనుమానం ఉండొచ్చు, కానీ తప్పకుండా అది అందుకుంటేనే సంపూర్ణమైన పార్టీగా, సంపూర్ణమైన శక్తి సంతరించుకున్న పార్టీగా ఉండే ఆస్కారం ఉంటే తప్ప లేకపోతే లేదు. ఇవాళ నేను చూస్తా ఉంటా 18 మంది, 30 మంది, 32 మంది బూత్ కమిటీలు వేసుకున్నది మనం చర్చ చూస్తూ ఉన్నాము. నేను నా అనుభవం చెప్తున్నా, ఎప్పటి వరకైతే నేను చెప్పినట్టుగా ఆ స్థాయి దాకా పార్టీ ఒక రాజకీయ పార్టీగా ఎదగదో, ఒక నాయకుడిగా మనం ఎదగమో, అప్పటి వరకు దీంట్లో మనం అనుకున్నట్టుగా మనం ఎప్పుడైనా చెప్తాం చూసినా గుజరాత్ మోడల్ అని, లేదా ఇంకొక రాష్ట్ర మోడల్ అని చెప్తున్నాము, అవన్నీ ఒక్కరోజుతో రాలేదు. నేను స్వయంగా నిన్న అమిత్ షా గారు మాట్లాడుతున్నప్పుడు గుజరాత్లో, మా దగ్గర ఈ దేశంలో ఇద్దరు ఎంపీలు గెలిచినప్పుడు ఒక ఎంపీని గెలిపించిన సత్తా తెలంగాణది, రెండో ఎంపీని గెలిపించిన శక్తి సత్తా గుజరాత్ది. కానీ వాళ్ళ గుజరాత్ ఎక్కడ ఉన్నది, మనం ఎక్కడున్నాము తప్పకుండా ఆత్మావలోకనం చేసుకోవాల్సి అక్కరున్నది.
నేను స్వయంగా విన్న అమిత్ షా గారి మాట, వారొక మాట ఏమన్నా అంటే, అవును మేము ఎన్నటికీ ఎంత కష్టపడ్డా ఎదగకపోతే మేము ఈ పని చేసామని చెప్పి ఒక 10 పాయింట్లు చెప్పిండు వారు. ఆ 10 పాయింట్లు ఇప్పుడు నేను చెప్పాను, కానీ ఒక్కటి మాత్రం చెప్పిండు, మా దగ్గర గెలవగలిగే నాయకులు లేనప్పుడు గ్రామ స్థాయిలో వార్డు మెంబర్లో అనేక మంది తెచ్చుకున్నాం, పెట్టుకున్నాం, గెలిపించుకున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవాళ ఒక 10 ఏళ్లకు పార్టీ స్టెబిలైజ్ అయింది. అప్పుడు పెట్టినాం, మాకు బూత్ కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, మాకు అన్ని కమిటీల మీద పెట్టినాం, సంపూర్ణంగా పనిచేసి సాగి సంతరించుకున్నామని చెప్పి. ఇవాళ నేనేంటున్నా, ఇవాళ మేము ఎన్ని చెప్పినా కూడా కమిటీలుగా ఎంత గొప్పగా పేర్లు రాసుకున్నప్పటికి కూడా అంతిమంగా మనకు పొలిటికల్ పార్టీకి ఈట్రాయి గెలిపే కాబట్టి, పొలిటికల్ పార్టీకి గెలుపు ఎన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు అంతా కూడా ఎంత ప్రజల ఆశీర్వాదం పొంది గెలవగలిగినవు, ఎన్ని వేల సంఖ్యలో వార్డు మెంబర్లు గెలిచినావు, ఎన్ని వేల సంఖ్యలో మనం సర్పంచ్ గెలిచినాం, ఎంపీటీ గెలిచినాం, ఎన్ని వేల సంఖ్యలో మనం జడ్పీ గెలిచినాం, ఎన్ని వందల సంఖ్యలో జడ్పీ గెలిచినాం, అదే ఈట్రాగా ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఫస్ట్ టైం కావచ్చు ఆఫ్టర్ 44 ఇయర్స్, అంటే 44 ఇయర్స్ ఈ దఫా 17 పార్లమెంట్ సీట్లుంటే 8 సీట్లు గెలుచుకోవడమే కాకుండా ఇంకొక అన్ని సీట్లలో కూడా దాదాపుగా ఒకటి రెండు మినహాయిస్తే అన్ని సీట్లలో నువ్వా నేనా అని కొట్లాడిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఎస్టాబ్లిష్ అయింది. ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళు కొత్త జోష్తో అనేక రకాల ప్రలోభాలు పెట్టి ఎన్ని ప్రగల్భాలు పలికినప్పటికి కూడా వాళ్లకు మనకు ఉన్నటువంటి ఓట్ల షేర్ ఇలా తేడా కేవలం 4.5-5% మాత్రమే అని చెప్పి మనం చేస్తున్నాం. అంటే గంట శక్తిని గంట సత్తాని సంతరించుకున్నాం మనం. దానికి కారణాలు నేను వివరించాల్సి అక్కర్లేదు. రేపు తప్పకుండా రేపు సర్పంచ్ ఎన్నికలు జరగబోతాయి, రేపు ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతాయి, రేపు మిగతా ఎంపీపీ, జడ్పీటీసీ, జిల్లా పరిషత్ జరగబోతా ఉన్నాయి. కాబట్టి మేము అనేక సార్లు ప్రకటించి ఉన్నాం, ఈ దఫా పార్టీ ఎంపీ ఎన్నికల కోసం, ఎమ్మెల్యే ఎన్నికల కోసం ఎంత ప్రిపేర్నెస్గా ఉందో, ఎంత ఎఫెక్ట్ మనం పెట్టగలుగుతున్నామో, ఎంత ఐక్యంగా కృషి చేస్తామో, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదే ఎఫెక్ట్ ఉంటుంది, అదే పద్ధతి ఉంటుంది అని చెప్పి ఉన్నాము. ఇవాళ నా స్థాయిలో నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా నాకు ఇదే కావచ్చు, కానీ గ్రామ స్థాయిలో ఉంటుంది మా కార్యకర్తకు వార్డు మెంబరే గొప్పది, ఆయన స్థాయిలో సర్పంచ్ పదవి గొప్పది, ఆ మండల స్థాయిలో ఎంపీపీ జడ్పీ స్థాయి గొప్పది, జిల్లా పరిషత్ గొప్పది. కాబట్టి వాళ్ళ లెవెల్లో తప్పకుండా పార్టీ ఆలోచన చేయడమే కాకుండా ఆ దిశగా రేపు ప్రణాళిక రూపొందిస్తామని చెప్పి ఉన్నాం. కాబట్టి రేపు ఆ జోన్లో ఆల్మోస్ట్ వచ్చే జనవరి నాటికి ఆల్మోస్ట్ అన్ని మున్సిపాలిటీలు కూడా ఇవి ఎక్స్పైర్ టైం అయిపోతుంది కాబట్టి, టర్మ్ అయిపోతుంది కాబట్టి రేపు వచ్చే సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అన్ని లోకల్ బాడీస్కి ఎన్నికలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా కింది స్థాయిలో మన అమిత్ షా గారు, మన నడ్డా గారు ఒక మాట చెప్పిండు, పెద్ద నాయకుడే కావచ్చు కాక అవసరమైతే జిల్లా పరిషత్ మెంబర్ కూడా పోటీ చేయాల్సి అక్కడ ఉంటుంది, అవసరమైతే ఎంపీగా పోటీ చేసి ఎంపీగా పోటీ చేయాల్సి అక్కడ ఉంటుంది అని చెప్పిండు. ఎందుకంటే మనం నాకు నిలబడితే నాకు పోటీ చేసినప్పుడు ప్రతి ఒక్క విశ్వాసం వస్తుంది, మనం గెలిచే ఆస్కారం అని చెప్పిందో 100% రేపు రేపు మనం అనుభవం ఉన్న వాళ్ళం, పెద్దల వాళ్ళం కూడా రేపు స్థానిక సంస్థల్లో కూడా పెద్ద జడ్పీటీసీగా ఎంపీగా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి, కార్పొరేటర్గా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి, కౌన్సిలర్గా మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ సన్నివేశంలో ఉన్నాం కాబట్టి దీని ఇంపార్టెన్స్ ఏందో గుర్తించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నాకు తెలిసి సరే పార్టీ కింద మన అనుబంధ సంస్థలు, ఇంతకుముందు శిల్పారెడ్డి గారు చెప్తున్నారు అన్ని మోర్చాల కంటే కూడా మా మోర్చాలు ఎక్కువ అవుతుంది. అమ్మా సగం నీదమ్మా, 50% మీది గుర్తుపెట్టుకో. ఏ మోర్చాకు లేనంత శక్తి, సత్తా, సంఖ్య ఉన్నటువంటిది ఏకైకది మీకు మహిళా మోర్చా అమ్మా. అందుకే కదా మోడీ గారు గుర్తించి ఇవాళ మాటలు చెప్పడం కాదు, ఇవాళ చట్ట సభలు కూడా సగ మనకు వాళ్ళ మహిళలకు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారి రిజర్వేషన్ తెప్పించి చట్టసభలో రిజర్వేషన్ పెట్టి కనుక మన పార్టీకి దక్కిందమ్మా. అందుకనే ఇవాళ వీళ్ళ ఉన్నారు, వీళ్ళ యువకులల్లో వాళ్ళే ఉంటారు, మా అన్న రైతులల్లో వాళ్ళే ఉంటారు, ఇవాళ మైనార్టీలలో వాళ్ళే ఉంటారు, అన్నిట్లో ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ సగం మొత్తం సభ్యత్వంలో సగభాగం మహిళలుగా ఉంటారనే విషయాన్ని మనం మర్చిపోతుంది మనం చేస్తున్నాం. చివరగా నేను ఒక మాట చెప్పి ముగిస్తా. కేసీఆర్ ప్రజాక్షేత్రంలో ఎలిసిపోవడానికి, ప్రజాక్షేత్రంలో చీ అనిపించుకోవడానికి 6 ఏళ్ళు పట్టింది, 5 ఏళ్ళు పైన పట్టింది. 2012 నాటికే ఎలిసిపోయింది. కాకపోతే ఎవరు లేరు కాబట్టి ఎప్పుడు కూడా స్థానిక సంస్థల రిజల్ట్స్ అధికార పార్టీ వైపు ఉంటుంది కాబట్టి ఆయనకు 32 జిల్లాల జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, అన్నింటిలో వాళ్ళు గెలవచ్చు, నేను దాని జోలికి పోను. కానీ ఈనాటి ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో ఎలిసిపోవడానికి, చీ అనిపించుకోవడానికి 9 నెలలు కూడా పట్టలేదు, 9 నెలలు కూడా పట్టలేదు. బాధ అనిపించే అంశం ఏంటంటే, నేను ఆనాడు అన్నినాడు మేమన్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మీ ముఖాలకు పరిపాలించుకునే సత్తా ఉందా? ఇది కుక్కలు చింపిన ఇస్తరాకైతుంది, ఇది ఇంకొక రాజ్యం అవుతుందని చెప్పి శాపనాథాలు పెట్టినప్పుడు మేమన్నాం, మా సత్తా ఏందో మా శక్తి ఏందో ముందు ముందు తెలుస్తా అని చెప్పి చెప్పినాం. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఇవాళ నిన్న సుప్రీంకోర్టు ఆ కామెంట్స్ వస్తూ ఉంటే ఎంత సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారు, ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవులలో ఉండి రాజ్యాంగాన్ని ఎట్లా అపహాస్యం చేస్తున్నాడు ఇవాళ ఆ సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. ఎంత బాధ అవుతుంది అసలు, ఎక్కడి ప్రవాసాన్ని ఎటుపోతున్నాం. స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట ఏంటంటే, అబద్ధాలు చెప్పే నాయకుల్నే ప్రజలు ఎన్నుకుంటారు, ప్రజలు ఇష్టపడతారని చెప్పిండు. అబద్ధాలు చెప్పే నాయకుల్నే ప్రజలు ఇష్టపడతారు, ప్రజలు ఎన్నుకుంటారని చెప్పిండు ఓపెన్గా. ఇవాళ 9 నెలలు అవుతుంది. 2023 ముందు ఆయన మాట్లాడిన మాటలు ఇవాళ జరుగుతున్న ఉంటే అసలు ఎట్లున్నది, ప్రజలు ఎట్లా భరిస్తుంది అనిపిస్తుంది. అందుకని ఒకటే అంటున్నారు, బిడ్డ వాళ్ళని చూసినాం, నా వీళ్ళని చూసినాం, ఇక ఎవరిని భరించడానికి సిద్ధంగా లేని బిడ్డ, మీరన్న కనీసం గట్టి కొట్లాడండి బిడ్డ అని చెప్పి నాలాంటి వాడిని బస్సులు తీసుకుపోయి అంటున్నారు. నేను ఒక ఆడుగు పోయినా ఈ మధ్యకాలంలో కంటి మీద కునుకైనా కూడా పోయింది. పొద్దున్న నుంచి మొదలు పెడితే 6 గంటల మొదలవుతుంది. నేను చూస్తున్నా ఇక్కడ 6 o'clock మొదలైతే రాత్రి 12 గంటల వరకు కూడా పని చెప్తూనే ఉంటారు. ఇక్కడ తీసుకుపోతూనే ఉంటారు, తీసుకుపోతూనే ఉంటారు. నేను కొత్త కాబట్టి పోతున్నాను. ఎక్కడ పోయినా అంటున్న బాధ ఏంటంటే, ఏమైంది బిడ్డ నువ్వన్నా మాట్లాడరాదు బిడ్డ అంటారు. అయ్యో అప్పటిలెక్క మాట్లాడుతున్నది బిడ్డ అంటారు. కానీ మాట్లాడడానికి సందర్భం ఉంటుంది. పర్కొలేడు కావాలి, ప్రజలకు అర్థం కావాలి. ప్రజలకు అర్థమైనాడు, ప్రజల హృదయాలు మండినాడు, నీవింత ఊరుతుంది అది నడితే తప్ప లేకపోతే సల్లారిపోతుంది. అందుకనే ఇవాళ ప్రజాక్షేత్రంలో ఈ పార్టీల పట్ల, ఈ ప్రభుత్వ పట్ల సంపూర్ణంగా విశ్వాసం కోల్పోయిన పార్టీలుగా ఉన్నాయి. ఇవాళ తెలంగాణ మాత్రం సంపూర్ణమైన విశ్వాసం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. నేను చాలాసార్లు చెప్పిన, వేరే పార్టీలకు మన పార్టీకి తేడా గురించి చాలాసార్లు చెప్పిన. ఇవాళ ఎంతమందికి అంటే ఊళ్ళలో పోతున్నప్పుడు, బస్సులో పోతున్నప్పుడు, ఇళ్ళలో పోతున్నప్పుడు మీకు ఏమి ఇవ్వకపోయినా పార్టీ నామినేటెడ్ పదవి ఇవ్వకపోవచ్చు, మీకు మీకు ఫోన్ రాకపోవచ్చు, మిమ్మల్ని గుర్తించకపోవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పి నువ్వు గుర్తింపు ఉంటే నిన్ను ప్రేమించేటువంటి ప్రజల సంఖ్య మాత్రం ఎక్కువ అన్నమాట వాస్తవం కాదా చెప్పండి. పార్టీ నీకు ఏమీ అయిపోయినా ప్రజాక్షేత్రంలో గౌరవాన్ని ఇచ్చింది, మర్యాదనిచ్చింది, నమ్మకాన్ని ఇచ్చింది. ఇవాళ ఏ గౌరవం, నమ్మకం మన మీద ప్రజలు చూపిస్తారో ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని పాదుకొల్పాలంటే ఈ సభ్యత్వం కూడా ఒక ప్లాట్ఫామ్ అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. ఇవాళ మొత్తం షేర్లల్లో పడ్డరు, అవగాహన లేదు, అసలు మెంటల్గా అయిపోయిన అనిపిస్తుంది. ఏం పాలకులు 1952 ఇవాళ 2024 72 సంవత్సరాలు అవుతుంది. 47 సంవత్సరాల కాలం పాటు పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే పుట్టిన పార్టీలాగా పేరుకేమో మాది 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ అని చెప్పే కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇవాళ లేడా నీ నీలం సంజీవ రెడ్డి, లేడా నీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి, లేడా మర్రి చెన్నారెడ్డి, లేడా వైఎస్ రాజశేఖర రెడ్డి, లేడా చంద్రబాబు నాయుడు గారు, లేడా కేసీఆర్? ఇంతమంది ముఖ్యమంత్రులు, ఒక కలెక్టర్ 30-35 సంవత్సరాల కాలం పాటు సర్వీస్లో ఉంటారు. వ్యవస్థలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, సిస్టమ్ ఉంది, చట్టం ఉంది. ఇన్ని ఉన్నళ్ళ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇదే కొత్త రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఈయనే తొలి ముఖ్యమంత్రి అయినట్టుగా, నా తమ్ముడైనా క్షమించా, నా పార్టీని క్షమించా అని చెప్పి ప్రగల్భాలు పడితే ఈయన గురించి ఎవరు చెప్పాలి? ఈయన రాక ఆయన ఏం పని చేసిండు, ఆయన చరిత్ర ఏంది మనకు తెలియని పద్ధత. అంటే మీడియాతో, సోషల్ మీడియాతో ఇవాళ ట్రెండింగ్ చేయించి ప్రజల్ని ఎట్లా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారో తాత్కాలికంగా విజయం సాధిస్తుండొచ్చు కాక దీర్ఘకాలంగా అది విజయం సాధించలేదని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. నేను ఒక మాట అన్నా, సూడో మేధావులారా, సోషల్ మీడియాలో ట్రెండింగ్ చేసి సంబరపడేటువంటి కొంతమంది వ్యక్తులారా, నీకు కనబడుతున్నది ఎన్కన్వెన్షన్ కావచ్చు, నీకు కనబడుతున్నది రేపు ఇంకో ఫామ్ హౌస్ కావచ్చు, నీకు కనబడింది ఒకటి ఉన్నది, నా చెరువులలో ప్రభుత్వమే స్వయంగా పట్టాలిచ్చి ఇల్లు కట్టుకున్న 40 ఏళ్ల క్రితం కరెంటు కనెక్షన్లతో, నీళ్ల కనెక్షన్లతో ఇలా పన్నులు కట్టి ఇవాళ మురికి కుప్పల్లో బతికేటువంటి నా 60 గజాలు ఉన్నటువంటి నా పేదల గురించి నీకు అర్థమైందని చెప్పి అడిగినా నేను. వందల మంది ఇలా ఒక్క అస్మాత్పాడి చెరువులో 125 మందికి నోటీసులు వచ్చినాయి, ఒక అలవాటు చెరువులో 120 మంది నోటీసులు వచ్చినాయి. నా సరూర్నగర్ చెరువులో చెరువు పైన ఉన్నటువంటి ప్రజలు వణికిపోతుంది. ఇవాళ జ్ఞానం లేదు, జ్ఞానం లేదు. పాలకులు అనే వాళ్లకు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసేవాడు కాదు, కేవలం ప్రజలు పంచాయతీ కాదు. పాలకుడు అనేవాడు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్న వాళ్ళు చట్టాలు చేయాలి, మానవ పరిస్థితి అనుగుణంగా చట్టాలు చేయాలి. ఇవాళ నిజంగా నీకు ఆ సోయి ఉంటే దా హైదరాబాద్లో నేను ఒక మాట చెప్పిన, పిరంగి నాలా 85 కిలోమీటర్లు ప్రయాణం చేసింది. అది ఆనాడు కట్టినటువంటి పిరంగి నాలా 45 మీటర్ల విడుతుతో 50 చెందినటువంటి కట్టకాలం అది. తెలంగాణ గొలుసు కట్టు జరుగుతూ ఉండేటువంటి చెయ్యి. కానీ ఇవాళ అవన్నీ పోయినాయి. ఇవాళ వాళ్ళు అనుకుంటాను చెర్లు ఆక్రమించుకోవడం వలన మునుగుతున్నాయి కాదు. ఇవాళ కాలువళ్ళు మన ఊర్లలో చూస్తాం, ఇక మా ధర్మానికి ఇక్కడ ఉన్నాడు, ఇక మా ప్రేమందానికి ఇక్కడ ఉన్నాడు. బొందివాగు 1990లోని కళ్ళలో చూసిన, అక్కడ పోల్ట్రీ ఫార్మ్ చూసిన, అది అర కిలోమీటర్ విస్తరించి పారేది అది కాలువ. అక్కడికి వచ్చిన తర్వాత టకటకటకట ట్రాక్టర్లు పెట్టింది, 100 ట్రాక్టర్లు మొత్తం ముంచి మొత్తం మట్టి నింపింది. అది 30 ఫీట్లు 40 ఫీట్ల కాలువైంది. 90లో మొదలైతే ఇప్పటి వరకు అది ఎప్పుడు మునిగే ప్రాంతమే, అది ఎప్పుడు మునిగే ప్రాంతమే. అంటే గంత ఇవాళ గోదావరిలో 22 లక్షల క్యూసెక్కుల నీళ్లు క్యారీ చేస్తామని చెప్పి ఎట్లన్నావో కొడుకాను, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కట్టుకాలలో కూడా ఉంటుంది. 100 కుసకుల, 500 కుసకుల, 1000 కుసకుల, 2000 కుసకుల సోయి ఉండాలి కదా. లేదా ఇంజనీరింగ్ లేదా వినోదం, లేదా నీ టెక్నాలజీ. ఇవాళ అలవాల్లో ఎంత ఉంటుందో డ్రైన్ విడ్త్ ఇవాళ కలిసేటువంటి ఎక్కడ బేనుంటే కూడా అంతనే ఉంటుంది. అక్కడ 10 ఫీట్లు ఉంటే అక్కడ 10 ఫీట్లు ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చే వరకు 4-5 కాలువలు కలుస్తాయి. అందువల్ల నేను అంటే ఇవాళ అట్లాంటి దాని మీద దృష్టి లేదు వీళ్ళకి. షెర్లల్లో పాపం బాధ అనిపిస్తా అంటే షెర్లల్లో ఉన్న భూములని గవర్నమెంట్ భూములు కాదు సుమా, అది ఏకసారి పట్టాలు కాదు. గవర్నమెంట్ షెర్లల్లో ఉన్న భూములలో కూడా బాజాప్తా పక్కా పట్టా భూములు ఉంటాయనే విషయం మనం మర్చిపోవద్దు. కొన్ని చెర్లలో అయితే 100% ప్రైవేట్ భూములు ఉంటాయనే విషయం మనం మర్చిపోవద్దు. ఎస్, నువ్వు అనుకుంటే ప్రాజెక్ట్ ఎట్లయితే నువ్వు అక్వైర్ చేస్తున్నావో, రైతులు ఆనాడు పంట పండించుకోవడానికి నీళ్ళు తీసేటోళ్ళు. ఇక్కడ ఎక్కడ నీళ్ళు తీస్తామో? సర్వనాల చెరువు నీళ్ళు తీస్తామా? తీస్తామా అలవాల చెరువులో నీళ్ళు? నో. 365 days మొత్తంలో పొంగుతూనే ఉంటాయి. ఇవాళ ఆ చెరువులన్నీ కూడా డ్రైనేజీ వాటితో కంపలవుతున్నది. ఇవాళ డ్రైనేజీ వాటితో కంపలవుతున్నది. దోమలు, ఈగలు, వాటర్ బాడీస్ పక్కన ఉండే ప్రజలకి ఒక శాపంలాగా మారిపోయింది. ఇవాళ ఆయన అంటాడు నేను కూలగొడతా అంటాడు. నీ తరంగా అని చెప్పాను, నీ బ్రహ్మ దేవుడు ఇవాళ కాదు, నీ తరంగా అని చెప్పాను నేను. పేదల జోలికి వస్తే ఖబర్దార్ అని చెప్పి ఎక్కడికక్కడ హైదరాబాద్ నుండి నాయకులంతా కూడా హెచ్చరించాలని చెప్పి కోరుతున్నా. భారతీయ జనతా పార్టీగా తప్పకుండా పేదల పక్షాన ఉంటామని చెప్పి, చెరువులు కాపాడవలసిందే, కాలువలు కాపాడవలసిందే.
ఎక్కడ నువ్వు అక్రమ కట్టడాలు కూల్చవలసిందే, కానీ పేదల జోలికి రావద్దు. వస్తా అంటే నువ్వు నిజంగానే నువ్వు చరిత్రకారులు నిలవాలంటే రా, నా మూసి కాలువ పక్క పడిన 15,000 మందికో ఉంటే నేను ఇల్లు ఇస్తా అని చెప్పినావు. మొట్టమొదటిగా ఇల్లు కట్టి వాళ్ళని షిఫ్ట్ చేయి, మాట్లాడదాం. ఏ బస్సులలో అయితే నువ్వు ఇల్లు కట్టుకున్నా 40 ఏళ్ళ క్రితం రా, వాళ్ళకి ఇల్లు కట్టి ప్రత్యామ్నాయంగా మాట్లాడుకుందాం, మళ్ళీ చదువు పునరుద్ధరించుకుందాం. కానీ నువ్వు నీ మొత్తం ఇచ్చిన హామీలన్నీ కూడా చర్చ జరగకుండా 2500 గురించి చర్చ జరుగుతలేదు ద్వారా, రైతు రుణమాఫీ గురించి చర్చ జరుగుతలేదు ద్వారా, రైతు బంధు గురించి చర్చ జరుగుతలేదు ద్వారా, ఇవాళ నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు 66 హామీలు 420 రకాల పనులు చర్చ జరుగుతలేదు. ఎన్ని రోజులు తప్పించుకుంటావు మిస్టర్ రేవంత్ రెడ్డి? ఇవాళ తప్పించుకోవచ్చు, కానీ ప్రజాక్షేత్రంలో మాత్రం నీకు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తాను. రేపు నీ పార్టీ నీ రాజకీయం ఏందో తప్పకుండా ప్రజాక్షేత్రం తెచ్చుకునే సందర్భం వస్తుంది. కాబట్టి ఇవాళ నువ్వు బుకాయిస్తుండొచ్చు, ఇవాళ ఏం జరుగుతుందో.